అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఇండియాకు చెందిన ఒక సిక్కు డ్రైవర్ నిర్లక్ష్యానికి ప్రస్తుతం సిక్కు కమిటీ మొత్తం వేధింపులకు గురవుతుంది. ఇండియాకు చెందిన హర్జిందర్ సింగ్ అనే ఒక ట్రక్ డ్రైవర్ గత నెల పన్నెండవ తేదీన ఫ్లోరిడాలోని టర్న్ పైకి నగరంలోకి అకస్మాత్తుగా తన ట్రక్కును యూటర్న్ తీసుకోవడంతో జరిగిన ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. దీంతో సింగ్ పై హత్య కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రస్తుతం ఎలాంటి బాండ్ లేకుండా పోలీసుల నిర్బంధంలో ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాదం తర్వాత అమెరికాలో జాతీయ స్థాయిలో దీనిపై పెద్ద ఎత్తున డిబేట్ జరుగుతుంది. ప్రత్యేక కథనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
అమెరికాలో ఇండియాకు చెందిన ఓ సిక్కు ట్రక్కు డ్రైవర్ నిర్లక్ష్యంగా ట్రక్కు నడిపి ముగ్గురు వ్యక్తుల ప్రాణాలు తీశాడు. గత నెల పన్నెండున ఫ్లోరిడాలోని టర్న్ పైక్ నగరంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక సిక్కు డ్రైవర్ నిర్లక్ష్యంగా యూటర్న్ తీసుకోవడంతో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో పోలీసులు హర్జిందర్ సింగ్ను అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అతనిపై వాహనంతో హత్య చేశాడని ఛార్జీలు మోపారు. ఎలాంటి బాండు లేకుండా ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. అయితే ఈ రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా దీనిపై పెద్ద ఎత్తున డిబేట్ మొదలైంది. దీంతో అమెరికాలో వలసలు, జాత్యహంకార దాడుల గురించి చర్చ మొదలైంది. ఇక అమెరికాలో సిక్కు డ్రైవర్లు సుమారు నలభై శాతం వరకు ఉంటారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే అమెరికాలో సిక్కు డ్రైవర్లపై వేధింపులు ఎక్కువయ్యాయని డ్రైవర్లు వాపోతున్నారు. కొంతమంది ట్రక్కు డ్రైవర్లు ట్రక్కు స్టాఫ్లతో పాటు బహిరంగ ప్రదేశాల్లో వేధింపులకు గురవుతున్నామని చెబుతున్నారు. ఫ్లోరిడాలో జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదం తర్వాత దీనికి రాజకీయ రంగు పులుముకుంది. కొంతమంది న్యాయవాదులు హర్జిందర్ సింగ్ కేసులో నిష్పక్షపాతంగా న్యాయ విచారణ జరపాలని కోరుతున్నారు. మరికొందరు ఆయనకు మతపరమైన హక్కులతో పాటు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ రోడ్డు ప్రమాదం తర్వాత అమెరికాలో సిక్కు డ్రైవర్లపై వేధింపులు పెరిగిపోయాయి. వారిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఊపందుకుంది. వారిని అనుమానంగా చూడడం మొదలు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియాలో సిక్కులను లక్ష్యంగా చేసుకుని వారిని దూషిస్తున్నారు. అమెరికా మొత్తానికి చూస్తే సిక్కు డ్రైవర్లను అనుమానంతో చూడడంతో సిక్కు కమ్యూనిటీ ఆందోళన చెందుతోంది. ఫ్లోరిడాలో జరిగిన ఈ ట్రక్కు ప్రమాదం తర్వాత అమెరికాలో ట్రక్కు డ్రైవర్లను శత్రువులుగా చూస్తున్నారు. సోషల్ మీడియాలో తమపై ట్రోలింగ్లు విపరీతంగా పెరిగిపోయిందని సిక్కు కమ్యూనిటీ ఆందోళన వ్యక్తం చేసింది. సిక్కు డ్రైవర్లను ఎక్కడ పడితే అక్కడ ఆపి చెక్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలిఫోర్నియాకు చెందిన ఒక truck driver Prabha Singh Associated ప్రెస్తో మాట్లాడుతూ, ఒక సిక్కు డ్రైవర్ పొరపాటు చేసినందుకు మొత్తం సిక్కు కమ్యూనిటీ వేధింపులకు గురి కావాల్సి వస్తోందని వాపోయాడు. కాగా ఆగస్టు పన్నెండవ తేదీన జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. హర్జిందర్ సింగ్ అనే డ్రైవర్ అకస్మాత్తుగా యూటర్న్ తీసుకోవడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వాస్తవానికి అక్కడ అఫీషియల్ ఓన్లీ అని బోర్డు పెట్టారు. మరి సిక్కు డ్రైవర్కు అర్థం కాకపోవడంతో అతడు అనుకోకుండా యూటర్న్ తీసుకోవడంతో ప్రమాదం జరిగింది. ముగ్గురి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఈ ప్రమాదం వీడియోలు కాస్త ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. దీనిపై దేశవ్యాప్తంగా ప్రస్తుతం పెద్ద ఎత్తున డిబేట్ మొదలైంది. ఇక ఈ రోడ్డు ప్రమాదం తర్వాత ఫ్లోరిడాకు చెందిన రిపబ్లిక్ గవర్నర్ డి శాంటిస్కు కాలిఫోర్నియాకు చెందిన డెమోక్రటిక్ గవర్నర్ గావిన్ న్యూసోమాకు మధ్య డిబేట్ జరిగింది. ఇక U S Department of Homeland Security మాత్రం ట్రక్కు డ్రైవర్ హర్జిందర్ సింగ్ దేశంలోకి అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా ప్రవేశించాడని ఆరోపించింది. అతడికి లైసెన్సు కూడా లేదని తేల్చి చెప్పింది. ఇక అమెరికాలోని ప్రతి రాష్ట్రంలో సిక్కు డ్రైవర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే కాలిఫోర్నియాలో వీరి సంఖ్య అత్యధికంగా ఉంది. ఇక సిక్కు కమ్యూనిటీ సభ్యులు మాత్రం ఆన్లైన్లో తమపై భరించలేనంత ట్రోలింగ్ జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఇటీవల కాలంలో రోడ్లపై సిక్కులను వేధింపులకు గురిచేస్తున్నారని సిక్కు కమ్యూనిటీ ఆందోళన చెందుతోంది. సిక్కులకు వ్యతిరేకంగా ఆన్లైన్ విద్వేషపూరిత కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది సిక్కులను రోడ్ల నుంచి తరిమివేస్తే తప్ప తమ రోడ్లు సేఫ్ కాదని కామెంట్లు పెడుతున్నారని సిక్కులు వాపోతున్నారు. కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే అప్పుడే వీరు తీర్పులిస్తున్నారని పలువురు సిక్కులు మండిపడుతున్నారు. పంజాబ్లోని ముక్తసర్కు చెందిన హర్ప్రీత్ శర్మను తీసుకుంటే ఆయన కాలిఫోర్నియాలో గత ఐదు సంవత్సరాల నుంచి ట్రక్కు నడుపుతున్నాడు. ఇక ట్రక్కు లోపల తమ మత గురువుల ఫోటోలను కూడా తీసేస్తున్నారు. ఇటీవల కాలంలో సిక్కులతో పాటు ఇండియన్స్పై అమెరికన్లు ద్వేషం పెంచుకున్నారు. ముఖ్యంగా ట్రంప్కు చెందిన రిపబ్లికన్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ వేధింపులు ఎక్కువగా ఉన్నాయంటున్నారు హర్ప్రీత్ శర్మ. రమన్ ధిల్లాన్ విషయానికి వస్తే ఆయన North American Punjabi trucker association సీఈఓగా ఉన్నారు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తాను అమెరికాలో నివసిస్తున్నాను. తాను మంచి చెడ్డ రోజులు చూశానని వేదాంత ధోరణిలో చెప్పుకొచ్చాడు. మార్కెట్లో పోటీ అనేది సాధారణంగా ఉండేది. అయితే ఇటీవల కాలంలో ఇంటర్నెట్లో సిక్కులపై విషం కక్కుతున్నారు. వాటిని మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉందన్నారు. గతంలో కూడా యాక్సిడెంట్లు జరిగాయి. అయితే ఫ్లోరిడాలో జరిగిన రోడ్డు ప్రమాదం కాస్త రాజకీయ రంగు పులుముకుందన్నారు రమణ్ ధిల్లాన్. ఇక ఫ్లోరిడా రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఇటు ఫ్లోరిడా ప్రభుత్వానికి, కాలిఫోర్నియా ప్రభుత్వానికి మధ్య ఘర్షణ మొదలైంది. అదే సమయంలో ట్రక్కింగ్ ఇండస్ట్రీ కూడా పెను సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చిందని ధిల్లాన్ చెప్పారు. అయితే ఎలాంటి అనుభవం లేని వారు, అనర్హులు త్వరగా డబ్బు సంపాదించాలని రంగంలో ప్రవేశిస్తున్నారని పలువురు సిక్కులు కూడా ఆరోపిస్తున్నారు.
ఇక కాలిఫోర్నియా విషయానికొస్తే ఇక్కడి ప్రజల నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి. ట్రక్కులపై రాళ్లతో దాడులు చేస్తున్నారు. కాలిఫోర్నియాకు చెందిన ఫోన్ టోనా కంపెనీ యజమాని సుఖ్ప్రీత్ అసోసియేటెడ్ ప్రెస్తో మాట్లాడుతూ తాను పలువురు డ్రైవర్లతో మాట్లాడితే వారంతా ముక్తకంఠంతో గతంలో మాదిరిగా కాకుండా ప్రస్తుతం తమను అనుమానంతో చూస్తున్నారని ఆవేదనలో చెప్పారన్నాడు. ఇక సుఖ్ప్రీత్ చెప్పేదేమంటే అనవసరంగా తమను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారని వాపోయాడు. ఫ్లోరిడా యాక్సిడెంట్ దురదృష్టకరమైన ఘటన అని డ్రైవర్కు న్యాయం జరగాలని కోరుకున్నాడు. ప్రజలు ఈ యాక్సిడెంట్ను అర్థం చేసుకోవాలన్నాడు సుఖ్ప్రీత్. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ట్రక్కుల్లో తమ మతపరమైన గురువుల ఫోటోలను తొలగించాలని ఒత్తిడి చేస్తున్నారని, నిఘా పెరిగిపోయిందని సిక్కు డ్రైవర్లు వాపోతున్నారు. ఇక యువకులైన డ్రైవర్లు డ్రైవింగ్ ఉద్యోగాలు వదిలి చిన్న చిన్న ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు. అమెరికా ట్రక్కింగ్ ఇండస్ట్రీలో సిక్కులే కీలక పాత్ర పోషిస్తున్నారు. అమెరికాలో సిక్కు జనాభా ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు ఉంటుంది. వీరంతా ఎక్కువగా కాలిఫోర్నియాలో ఉంటారు. వీరిలో మెజారిటీ సిక్కులు ట్రక్కింగ్, దాని అనుబంధ వ్యాపారాల్లో ఉంటే కొంతమంది రెస్టారెంట్లు, ట్రక్కింగ్ స్కూళ్లు నడుపుతుంటారు. వెస్ట్ కోస్ట్లో నలభై శాతం మంది సిక్కులు ట్రక్కు డ్రైవర్లుగా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇరవై శాతం మంది ట్రక్కు డ్రైవర్లు ఉంటారు. అమెరికాలో సుమారు లక్షా యాభై వేల మంది ట్రక్కు డ్రైవర్లు ఉంటున్నట్లు రికార్డులు చెబుతున్నాయి. అయితే అక్రమంగా వలస వచ్చిన వారికి లైసెన్సులు ఇస్తున్నారంటూ పెద్ద ఎత్తున టీవీల్లో డిబేట్ జరుగుతోంది. అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం హర్జీందర్ సింగ్కు కమర్షియల్ డ్రైవర్ లైసెన్స్ లేదని వాదిస్తోంది. ఇక ఫ్లోరిడా గవర్నర్ రాన్ డి శాంటిస్కు కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసోమ్కు మధ్య మాటల యుద్ధం జరిగింది. DeSantis Florida lieutenant governor Jeanine కాలిన్స్ను కాలిఫోర్నియాకు పంపించి డ్రైవర్ కాలిఫోర్నియాకు తీసుకురావాలని ఆదేశించింది. ఇక కాలిన్స్ కాలిఫోర్నియా లైసెన్స్ పాలసీని తప్పుబడుతున్నారు. కాలిఫోర్నియా ప్రభుత్వం నిర్వాకం వల్ల దేశంలో ప్రమాదాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఇక కాలిఫోర్నియా గవర్నర్ మాత్రం తాము హర్జీందర్ సింగ్కు ఎలాంటి వర్క్ పర్మిట్ ఇవ్వలేదని, ఫెడరల్ గవర్నమెంట్ ఇచ్చిందని నెపాన్ని ట్రంప్ సర్కారుపై నెట్టేశాడు. ఇక హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారులు మాత్రం న్యూసోమ్ రోడ్డు ప్రమాదానికి బాధ్యత తీసుకోకుండా ఎలాంటి పత్రాలు లేని వలసవాదులకు ఉదారంగా లైసెన్సులు ఇచ్చి అమెరికా పౌరుల ప్రాణాలు తీస్తున్నాడని మండిపడుతున్నారు. ఇక న్యూసోమ్ ఆఫీసు మాత్రం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేసిన తప్పులను తమపై రుద్దడం ఏమిటని కాలిఫోర్నియా గవర్నర్ను, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ను నిలదీస్తున్నారు. సిక్కు డ్రైవర్ రోడ్డు యాక్సిడెంట్ కాస్త రాజకీయంగా పెనుదుమారం రేపుతోంది. దీంతో అమెరికాలో సిక్కులు అభద్రతాభావానికి గురవుతున్నారు. మరి ఈ ఎపిసోడ్ రాబోయే రోజుల్లో ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.